నమస్కారం అండి. నేను సిర్రాకు పుల్లగూర చేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కట్ట సిర్రాకు తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా ఏరి రెండుసార్లు కడిగి ఆడపెట్టుకున్నానండి గిన్నెలో. చూడండి, ఏరి పెట్టుకున్నాను. దానికి ఒక పదహైదు పచ్చిమిరపకాయలు, అంటే వంట తెలియని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఒక పదహైదు పచ్చిమిరపకాయలు, కారం ఉండేటివి అయితే ఒక పది పన్నెండు అయితే సరిపోతుంది. ప పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక సగం ఎర్రగడ్డ, ఒక నాలుగు ఐదు తెల్లబాయలు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. తిరగబాతకండి ఆయిలు, ఉద్దు ఆవాలు, జీలకర్ర, మెంతులండి, కరివేపాకు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అండి. ఎర్రగడ్డ సన్నగా తరుక్కోవాలి, తెల్లగడ్డ కచ్చాబచ్చాగా దంచుకోవాలి తిరగబాతకి. ఇప్పుడు దీన్ని కుక్ గిన్నెలో వేస్తానండి. చూడండి, ఇప్పుడు గిన్నెలో సిర్రాకు వేసుకునేద్దాము. చూడండి, పచ్చిమిర్చి రెండుగా కోసేద్దాము. ఇప్పుడు టమాటా కోసేద్దామండి. ఇప్పుడు ఎర్రగడ్డలండి, ఎర్రగడ్డ కూడా మాదిరిగా కోసుకునేద్దాము. చింతపండు, తెల్లగడ్డ వేసేసినాం కదా. చూడండి, ఒక అర టీ స్పూన్ పసుపు. నేను పసుపు చెప్పాల మర్చిపోయాను, పసుపు వేయాలి కంపల్సరీ, వేస్తాం కదా కూరలల్లో, అందుకని మర్చిపోయాను. సరే, ఒక గ్లా రెండు గ్లాసులు నీళ్ళు పోద్దామండి. ఇప్పుడు ఉడకనిచ్చే పొయ్యి మీద పెడదాము. చూడండి, పొయ్యి మీద పెట్టాను. ఇది ఒక గ్లాస్ నీళ్ళు వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుందండి. మనకు తెలిసిపోతుంది ఆకు ఉడికినట్టుగా. ఉడకనిద్దాము. ఇంకా మూత పెట్టుకొని ఉడకనిచ్చేస్తామండి. ఆకు పుల్లగూర ఉడికిపోయింది. కుండలోకి తీసుకొని రుద్దుకుందాము. చూడండి, ఉప్పు వేసుకునేసి ఒక స్పూన్ ఉప్పు వేసాను. రుద్దేద్దామండి మెత్తగా.
చూడండి, చాలు, ఇంకా మెదిగిపోయింది. ఇప్పుడు ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఆ తెల్లగడ్డ కచ్చాపచ్చడి దంచుకుందాం, ఎర్రగడ్డ కోసుకుందామండి. చూడండి, తెల్లగడ్డ ఈ మాదిరి రోట్లు వేసి కచ్చాపచ్చడి దంచుకునేద్దాము. చూడండి, ఎర్రగడ్డ కూడా తరుక్కునేద్దాము, సన్నగా తరుక్కునేయండి. కరివేపాకు కూడా దూసి దీంట్లోనే వేసుకునేద్దాము. ఇప్పుడు తిరగబాత పెట్టుకుందాం. గిన్నె పెట్టి స్టవ్ మీద గిన్నె పెట్టుదాము. చూడండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఈ స్పూన్తో ఒక మూడు స్పూన్లు పోసుకోండి, చాలండి. ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మెంతులండి. అవి వేగిపోయినాయి కదా, కరివేపాకు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ. చూడండి, మాదిరి కలిపేసుకొని కొంచెం కలర్ వచ్చేదాకా కొంచెం కలర్ వచ్చేదాకా ఉండిద్దామండి. చూడు, కలర్ వచ్చింది. ఇప్పుడు ఆకు పుల్లగూర వేసుకునేద్దాము. చూడండి, ఈ మాదిరిగా తిరగబాత పెట్టుకుంటే ఉడుకుతా ఉండేటప్పుడు ఆఫ్ చేసేస్తే స్టవ్ సరిపోతుందండి. ఉడుకుతా ఉంది కదా, స్టవ్ ఆఫ్ చేద్దామండి. అంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆకు పుల్లగూర గిన్నెలోకి తీసుకొని చూపెడతాను. చూడండి, ఆకు పుల్లగూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రాగి సంగటి కానీ అన్నం కానీ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈజీ అండి చేసుకోవడంలో, కాబట్టి ఒకసారి ట్రై చేయండి.